తిరుమల Tirupati దేవస్థానం శ్రీవారి భక్తులకు మెరుగైన వసతులు అందించడం పట్ల తెలంగాణ మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆనందం వ్యక్తం చేశారు. అంతకుముందు ఆయన కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. ఆలయ అధికారులు వీరికి దర్శన ఏర్పాట్లను చేశారు. దర్శన అనంతరం ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడుతూ తన మనవాళ్ళిద్దరికీ తలనీలాలు సమర్పించడం కోసం తిరుమలకు రావడం జరిగిందన్నారు. శ్రీవారి భక్తులకు టీటీడీ అందిస్తున్న వసతులను, సౌకర్యాలను ఆయన కొనియాడారు.
మరి స్వామివారి దర్శనం చేసుకోవడం, ఎప్పుడు దర్శనం చేసుకున్నా కానీ ఆ పవిత్రత, ఆ దేవుడి మహిమ, గొప్పతనం, మరి ఈ ప్రాంతంలో ఇంత బ్రహ్మాండంగా నీట్నెస్ మెయింటైన్ చేయడం, నేను మనస్ఫూర్తిగా దేవాదాయ శాఖ కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ తిరుమల Tirupati దేవస్థానానికి సంబంధించినటువంటి చైర్మన్ గారు, ఈవో గారు, ట్రస్టీ మెంబర్స్ కానివ్వండి, ఇక్కడ పనిచేసేటువంటి స్టాఫ్ కానివ్వండి, ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నాలాగా లక్షలాది మంది స్వామివారి భక్తులు ఉంటారు. వచ్చినటువంటి భక్తులకు దర్శనం చేపించడం, వారికి కావాల్సినటువంటి అకామిడేషన్ కానివ్వండి, అంటే ప్రధానంగా ఏంటంటే కోట్లాది మంది జనం వస్తుంటారు ఈ ప్రాంతానికి ఆ దేవ దేవదేవుడిని దర్శించుకోవడానికి. సంతోషం, తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా సంతోషంగా ఉండాలని ఆ స్వామివారిని వేడుకోవడం జరిగింది.